ఒక ancient Japanese principle, three wise monkeys, Mizaru, Kikazaru, Iwazaru గురించి గాంధీ గారు అనేక మార్లు ప్రస్తావించేవారు. దేని గురించి అంటే, see no evil, hear no evil, talk no evil. చెడు చూడొద్దు, వినొద్దు, మాట్లాడొద్దు అని అనేక మార్లు చెప్పేవారు. కానీ అచ్చంగా దీనికి రివర్స్లో చెడుకు దూరంగా ఉండాల్సింది పోయి మంచికి, జనానికి చూడకుండా, వినకుండా, మాట్లాడకుండా ఈరోజు కాకుల మీడియా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా జనాన్ని, మంచిని దూరం పెట్టేస్తుంది. లక్షల మంది జనం రోడ్ల మీదకు వచ్చి తమ ఆగ్రహాన్ని, అభిప్రాయాన్ని వెలిబుస్తూ ఉంటే, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ లాంటి రాజకీయ పక్షాల నుంచి మాట్లాడుతూ వాదనలు వినిపిస్తూ ఉంటే కనీసం చూడవు, వినవు, మాట్లాడవు. రాజకీయ పక్షాలుగా విడిపోయిన ఈ మీడియా ఎదురు పక్షం మీద దాడి చేయడానికి కానీ, వ్యక్తిత్వ హననానికి కానీ, వ్యక్తిగత జీవితంలోకి దూరి ఏదైనా సరే రాయడానికి కానీ, మాట్లాడటానికి కానీ వెనకాడదు. అదే ఏదైనా తప్పు జరిగిందని లేవనెత్తినా, ప్రశ్నించినా బదులు చెప్పటం మానేసి కాకులు గోల చేసినట్టు వారి మీద పడిపోవడం, సోషల్ మీడియాలో ఈ పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళని వాడి వాళ్ళతోనే ఎదురుదాడి చేయించడం, ఇదంతా కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి.